ఎక్కువగా ఎక్స్పెన్సెస్, కాస్ట్ తోని కూడుకున్న ట్రీట్మెంట్స్ ఇప్పుడు ఎక్కడ జరుగుతా ఉన్నాయంటే బ్యూటీ కాన్షియస్, ఇన్నర్ న్యూట్రిషన్ కంటే అవుటర్ న్యూట్రిషన్ కి లేదు అవుటర్ కి సంబంధించిన ప్రొడక్ట్స్ కి ఎక్కువ పాపులారిటీ ఉండడానికి ఫస్ట్ రీజన్ స్కిన్. అత్యంత ఎక్కువ మార్కెట్ ఉన్న బయట బయట సొసైటీలో. ఎందుకంటే సోపులు, క్రీమ్స్, లోషన్స్, వ్యాజిలిన్స్ ఇట్లాంటి ప్రతిదీ స్కిన్ కి సంబంధించింది. సో స్కిన్ కి సంబంధించిన స్టడీస్ ఏమని చెప్పినా డర్మటాలజీ అని గుర్తు చేసిన. స్కిన్ మన శరీరం లోపల ఉండే అత్యంత పెద్ద ఆర్గాన్, చాలా పెద్ద ఆర్గాన్. దీంట్లో especially so many benefits. Skin మనకి ఏ విధంగా ఉపయోగపడింది అని అంటే సో మెనీ బెనిఫిట్స్. అందులో ఎస్పెషల్లీ అందరికీ తెలిసిన విషయం ప్రొటెక్షన్, రక్షణ. దేని నుంచి? Temperature, gases exchange, environmental conditions, external factors. Sense organs ఇబ్బంది పడుతున్నాయి అంటే రెండే రీజన్స్. ఒకటి ఇంటర్నల్ ఫ్యాక్టర్స్, రెండు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్. ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ మన బాడీ లోపల ఉండే ఫ్యాక్టర్స్లలో మనం తీసుకునే భోజనము, మెడిసిన్స్ ఇవి ఒక కారణం అయితే, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అని కూడా చెప్తా ఉంటారు. వాటిలలో సన్లైట్, యూవీ రేస్, రెఫ్రిజిరేటర్ నుంచి వచ్చే గ్యాసెస్, సంథింగ్ పొల్యూషన్స్లలో వర్క్ చేసేటివి, కొన్ని కెమికల్ ఇండస్ట్రీలలో వర్క్ చేసేటివి, ఇవన్నీ ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద ఇంపాక్ట్ చూపడానికంటే ముందే స్కిన్ మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. సో కాబట్టి స్కిన్, సో గుర్తు చేసే విషయాలలో స్కిన్ ఒకటి ప్రొటెక్షన్ లాగా ఉపయోగపడుతుంది. First temperature conditions normal stage కి తీసుకురావాలంటే ఖచ్చితంగా అది ఉపయోగపడతా ఉంటుంది టెంపరేచర్ బ్యాలెన్స్ చేయడంలో. దాని తర్వాత ఫ్లూయిడ్ బ్యాలెన్స్. మన బాడీ లోపల ఫ్లూయిడ్స్ ఇంబ్యాలెన్స్ అవుతా ఉంటాయి. ఆ ఫ్లూయిడ్ ఇంబ్యాలెన్స్ స్కిన్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. అది డ్రై స్కిన్ కావచ్చు, చేప పొట్టులాగా లేసిపోతా ఉంటాడు. ఫిష్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. ఎండలో వేస్తే 1 డే 2 డే తర్వాత ఇట్లా లేసిపోతా ఉంటాడు, పొలుసులాగా లేసిపోతా ఉంటాడు. అట్లా అవ్వద్దు అంటే లిక్విడ్స్, ఫ్లూయిడ్స్ బ్యాలెన్స్ అవ్వాల్సి ఉంటుంది. అది అవ్వాలి అని అంటే స్కిన్ పర్ఫెక్ట్గా ఉపయోగపడతా ఉంటుంది. దాంతో పాటుగా ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నిటికీ ప్రొటెక్షన్ చేస్తూ ఉంటుంది. దాని తర్వాత రక్తనాళాలకు సంబంధించిన దాంట్లో పర్ఫెక్ట్గా యూజ్ అవ్వడానికి ఇంకొక విషయం ఏంటంటే excretory organ, one of the excretory organ, విసర్జక అవయవం కింద కూడా స్కిన్ అని చెప్తా ఉంటాడు. ఎందుకంటే మన శరీరం లోపల ఉండే ఎక్కువ మలినాలు ఫిల్టర్ అయి వెళ్ళే దాంట్లో liver one of the organ and next important kidneys, third important organ also skin. Excretory విసర్జక అవయవాలలో చెప్తా ఉంటాడు. విసర్జక అవయవాలు అన్నప్పుడు మన శరీరం లోపల తయారయ్యేటటువంటి unnecessary particles, unnecessary waste particles ఏమైతే ఉంటాయో స్వేద గ్రంథుల ద్వారా కొన్ని సందర్భాలలో అన్నెసెసరీగా వెళ్తూ ఉంటాడు. మన శరీరం నుంచి సమ్మర్ సీజన్ ఇప్పుడు మీకు ఎక్కువ తెలుస్తూ ఉంటాడు, సోడియం అయాన్స్ ఎక్కువ బయటకు వెళ్ళిపోతా ఉంటాయి, ఉప్పు పేరుతా ఉంది, ఉప్పు వస్తా ఉంది. అది యూస్ఫుల్ ఉప్పు, మనం తినొచ్చా? అదేం కాదు. మన శరీరానికి ఉపయోగపడేది కాకుండా కొన్ని రకాల అన్నెసెసరీ ఫ్లూయిడ్స్ కూడా మన శరీరం నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవన్నీ ఫ్యాట్స్కి సంబంధించినవి కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. మురికిలాగా వస్తూ ఉంటాయి, గమనించవచ్చు. అదంతా మన శరీరం మీదకి, మన బాడీ లోపల ఉండే వేస్ట్ అది వెళ్ళిపోతా ఉంటాడు. So one of the excretory organ కింద కూడా స్కిన్ చెప్తా ఉంటాడు.
దీనికి సంబంధించి ఏం ప్రాబ్లం వస్తుంది అనే దానికి సంబంధించిన దాంట్లో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఎక్స్పోజ్ సన్ను కావచ్చు, లైట్ కావచ్చు, లేదు ఏదైనా కెమికల్కి సంబంధించినవి కావచ్చు, ఏదైనా గ్యాసెస్కి సంబంధించిన కావచ్చు. యూవీ రేస్ మీకు తెలిసిన విషయమే. ఓజోన్ పొర లేయర్ వీటికి సంబంధించి హోల్ పడింది. యూవీ రేస్ డైరెక్ట్ ఎక్స్పోజ్ అయినప్పుడు ఏమవుతా ఉంటుంది? స్కిన్ కి సంబంధించిన క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. లేదు మనం తినే ఫుడ్స్ కరెక్ట్ లేవు, ఫుడ్కు సంబంధించి ఇబ్బంది అయింది, మోషన్స్ వామిటింగ్స్ పక్కన పెడితే సెకండ్ థర్డ్ ఇంపార్టెంట్ ప్లేస్ లో ఉండేది స్కిన్. ఇమీడియట్ గా తెలుస్తుంది. ర్యాషెస్ కావచ్చు, దురదకు సంబంధించిన కావచ్చు, ఇవన్నీ తెలుస్తాయి. Is nothing but indicator. నేను అదే చెప్తాను, sense organs nothing but indicators. Same అట్లనే మనం ఏదైనా మెడిసిన్ తీసుకున్నాము, డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్స్ తీసుకున్నాము, సరిగ్గా పడలేదు, motions vomitings one of the reason అయితే నెక్స్ట్ ఇంపార్టెంట్ రీజన్ స్కిన్ మీద తెలిసిపోతా ఉంటాడు. పడని కూరగాయలకు సంబంధించిన పులుపులు కారాలు ఇవి తిన్నప్పుడు కూడా తెలిసిపోతా ఉంటాడు. తర్వాత మన బాడీ లోపల ఏదైనా ఇబ్బందికి సంబంధించి ఉంది, అవి వచ్చే క్రమంలో టెంపరేచర్ చెప్తా ఉంటాడు. మన బాడీని టచ్ చేస్తే తెలిసిపోతా ఉంటాడు ఎంత టెంపరేచర్ ఉంది అని. ఎందుకోసం వస్తుంది? Environmental factors major important. ఎండకు పోయి వచ్చినాము, ఇబ్బంది అవుతా ఉంటాడు. కొంతమందికి ఎండ అసలే పడదు, వ్యాక్సిన్ వేసుకొని వెళ్ళాల్సి ఉంటాడు. వాళ్ళు కొన్ని రకాల వ్యాజిలిన్స్ వేసుకొని వెళ్తే గానీ వాళ్ళు హెల్దీగా ఉంటారు. ఒకవేళ మర్చిపోయి వెళ్తే 2-3 డేస్ మొత్తం రెడిష్ ఇన్ఫ్లమేషన్ లాగా ఇబ్బంది పడతా ఉంటారు. అంటే sun expose. Next important gases, కొన్ని రకాల కెమికల్ గ్యాసెస్ వర్క్ చేస్తూ ఉంటారు, కొన్ని ఇండస్ట్రీస్లలో వర్క్ చేస్తూ ఉంటారు. ఆ కెమికల్కి సంబంధించిన గ్యాసెస్ దీంతో పాటుగా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్, కొందరు మెడికల్లో వర్క్ చేస్తూ ఉంటారు, ఎక్స్రేలు, ఎంఆర్ఐలు, వీటికి స్కాన్ సెంటర్లలో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ రేడియేషన్ ఇంపాక్ట్ అనేది ఎస్పెషల్లీ స్కిన్ మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద ప్రభావం ఉంటుంది, దానికంటే ముందు ఎక్స్టర్నల్ గా ఉండే స్కిన్ దాటిన తర్వాతనే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో కాబట్టి more take care about your skin అని చెప్తా ఉంటాడు. దీనికల్లా ఏమీ అడగదు. మంచి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇస్తున్నామా లేదా, మినిమం కేర్ తీసుకుంటున్నామా లేదా, వాటర్ సరిగ్గా తీసుకుంటున్నామా లేదా, ఇలాంటి చిన్న చిన్న విషయాలు మాత్రమే అడుగుతూ ఉంటాంటది. వాటిని మనం ప్రివెన్షన్ లో చూద్దాం ఒకసారి. దీనికి సంబంధించిన దాంట్లో ఉపయోగపడుతుంది. సమ్ మెడిసిన్స్ కూడా ఇబ్బంది గురి చేస్తూ ఉంటాయి. సేమ్ ఏం ఉపయోగపడుతుంది ఇక్కడ విటమిన్ సిని హైలైట్ చేసి పెట్టుకోండి, జింక్ ఒకటి, ఇవి <clears throat> note చేసి పెట్టుకోవచ్చు.